Hi, welcome back. నా పేరు మురళి. మేము ఈ పశ్చిమ బెంగాల్ నర్సాపూర్ లోపలికి అంటే మొత్తం గ్రామాలు ఉన్నాయి, మొత్తం వాటర్లోటే ఉంటాయి ఈ గ్రామాలన్నీ. అంటే ఇప్పుడు మనం కేరళ వెళ్తే ఎలాగా చూడండి, కొన్ని కొన్ని ఏరియాలోట మొత్తం రోడ్డు ఒక్కటే కనిపిస్తుంది, మొత్తం అంతా వాటర్లోటే కనిపిస్తుంది. అట్లాగే ఇక్కడ కూడాను సేమ్ పరిస్థితి అట్లాగే కనిపిస్తుంది. సో ఏంటంటే మేము ఇక్కడికి ఈ తుఫాను వల్ల రిస్క్ చేయడానికి గురించి వెళ్ళాము. అయితే మనకు భయం ఎంత భయంకరంగా ఉంటుందో మీరు ఇక్కడే ఒక ఉదాహరణగా చెప్పవచ్చును. ఎందుకంటే ఈ మత్స్యకారులు వీళ్ళందరూను వీళ్ళు ఏంటంటే అంటే కొంచెం భయపడ్డారనమాట. వీళ్ళు ఎవరికి భయపడిన వాళ్ళు ఇక్కడ ఒకటి కొంచెం ప్రాబ్లం వచ్చింది. ఈ దీని గురించి చెప్పే ముందు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎందుకంటే చాలామంది రీచ్ అవుతుంది. చూడండి, ఇతను దిగుతున్నారా, ఈ చాలా దూరం ఏటు కాదు, ఇది కొంచెం దూరం. ఇక్కడ ఏడుగురు ఉండిపోయారు. అయితే వీళ్ళు ఎక్కడెక్కడి నుంచి అంటే సముద్రంలో ఈదిన వాళ్ళు, నెక్స్ట్ పెద్ద పెద్ద నదుల్లోటి ఈదుకొని వచ్చిన వాళ్ళు ఇక్కడే ఎందుకు భయపడ్డారు అంటే అక్కడ ఇద్దరు పర్సన్స్ అదే తొలి చనిపోయారట. అందువల్ల వీళ్ళు కొంచెం దూరం అంటే ఒక 10 meters 20 meters 20 meters ఇలా ఉండొచ్చును. ఆ వాటర్లో వాళ్ళు భయపడిపోయారు. అయితే మేము నైటు అంటే 2 గంటలకి ఇలాగ వెళ్ళామన్నమాట. 2 గంటలకు వెళ్ళిన తర్వాత వీళ్ళకి మేమే వెళ్ళి దిగాము. దిగిన తర్వాత చెయ్య చెయ్య ఎందుకొని వాళ్ళందరూ కూడా తీసుకొని వచ్చాము, కాపాడడం జరిగింది. ఇవన్నీ ఏంటంటే భయం ఉండకూడదండి. ఎప్పుడైనా భయపడ్డామా అక్కడే చనిపోతామండి. అందుగురించే ఇలాంటి సందర్భంలో భయం మాత్రము ఉండకూడదు. ఎందుకంటే ఈ భయపడ్డామంటే చూడండి ఎంత అలాగే ఈతొచ్చును అన్ని విధాలుగా. అంటే వాళ్ళు చేపలు పట్టి నైటు అది రాత్రి పొగలు సముద్రంలో ఉంటారు, కానీ ఆ చిన్న దీనికి భయపడిపోయారు వాళ్ళు. అందుగురించే అది పెద్ద ఎక్కువ ఫ్లోటింగ్ కూడా కాదు, కొంచెం చిన్న చిన్న ఫ్లోటింగ్ అని. సో ఏంటంటే వీళ్ళకి ఏంటంటే అక్కడ యువతలకి రాలేకపోయారు వాళ్ళు. మేము వెళ్ళిన తర్వాత ఒకరికి ఒకరికి పట్టుకొని అలాగ తీసుకొని రావడం జరిగింది. అందుగురించి ఎప్పుడైనా ఏ సందర్భంలోనే కొంచెం ఆలోచించండి, భయపడిన అవసరం లేదు. ఎందుకంటే తుఫాను కానీ ఎట్లాంటి సైక్లోన్ కానీ వచ్చినప్పుడు ఎలాగ మనము చేస్తే బాగుంటుందంటే బయటపడాలి ఎలాగనేది అక్కడ కొంచెం ఆలోచించి మనము బయటపడవచ్చును.
ఎంత భయపడిన అవసరం లేదు. చూడండి, వీళ్ళందరూ కూడాను ఈ సముద్రం ఇక్కడ నుంచి ఒక 100 మీటర్లు ఉంటుంది సముద్రము. అదంతా అన్నీ కూడా రొయ్యలు, చేపలు, చెరువులు అనమాట మొత్తం అక్కడ ఉన్నవన్నీ. కానీ వీళ్ళు అది చూడండి, అతనే దిగాడు. మేమైతే ఇటు సైడ్ ఉన్నాము, వాళ్ళు అటు సైడ్ ఉన్నారు. ఆ పడవలు అవన్నీ ఉన్నాయి. వాళ్ళు మొత్తం ఆ నైటు ఆ రోజు మొత్తం అక్కడే ఉండిపోయారు, యువతలకి రాలేకపోయారు. మేము వెళ్ళిన తర్వాతే ఒకరికి వాళ్ళు తీసుకుని వచ్చాం బయటికి. అక్కడ 7 పర్సన్స్, 7 ఏడుగురు అనమాట. అందు గురించి మనము ఎక్కడైనా ఇలాంటి సందర్భంలో భయపడ్డామంటే అక్కడే చచ్చిపోయినట్టు. ఎందుకంటే అవి భయపడకుండా ముఖ్యంగా ఏదైనా ఎట్లాంటి సందర్భంలో అందు గురించే ఈ వెళ్ళాము. ఆ లాస్ట్కి అయితే ఒక అరగంటలో వాళ్ళందరికీ తీసుకుని వచ్చాము. అదే ప్లేస్లోట ఇద్దరు యువకులు చనిపోయారనమాట ఇంతకు ముందు ఒక 2 నెలలు 3 నెలలు. అందు గురించి వాళ్ళు భయపడ్డామని వాళ్ళు అంటున్నారు. అయితే మాకు అక్కడ నుంచి ఇక్కడ ఉన్న ఎస్పీ గారు నెక్స్ట్ కలెక్టర్ వాళ్ళు చెప్పగానే మేము వెళ్ళాము, వాళ్ళకి తీసుకొచ్చాము. ఆ నైట్ మొత్తం మేము అక్కడే ఉందాము. అంటే కొన్ని ఊళ్ళు కూడా మేము ఖాళీ చేయించాము. ఎందుకంటే ఎక్కువగా అక్కడ గోదావరి, అక్కడ గోదావరి ఉంది, సముద్రం గోదావరి కలిసి సముద్రంలో కలుస్తుందండి. ఆ ప్రదేశంలో వాళ్ళు ఏంటంటే అటు నుంచి ఇటు నుంచి వాటర్ వచ్చేసి వాళ్ళు ఇబ్బందికరంగా అయినప్పుడు మేమైతే వాళ్ళకి కాపాడడం జరిగింది. లాస్ట్కి అయితే వాళ్ళకి తీసుకొని వచ్చాము. ఇట్లాంటి సందర్భంలో ఎవరైనా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే, thank you, ధన్యవాదాలు, నమస్కారం.